बाजी का जरा
చదివిస్తా
అది మనకు ఒకటి ఆఫర్ వచ్చింటే ఇక నువ్వు చేసుకుంటావేమో అని చెప్పి ఫోన్ చేసిన నేను.
दिसता है। ओए
ఫోన్
అది ఏమైతుంది ఇక్కడ వాటి ఎక్కడ ఆయనకి
మొత్తము సెట్ సెట్ గేమ్ గేమ్ అమ్ముతున్నదన్న.
आता है वो।
మనకు ఆఫర్లో వచ్చింది మొత్తం సెట్ సెట్ నీకు యాభై అరవై వేలు ఇప్పిస్తా.
ఏంటికే చదివింది వాళ్ళే.
వాడు ఏదో అప్పులు అయ్యి ఇడిచి పెడుతున్నాడు, అర్జెంట్ అవసరం ఉన్నాయి
అవి నాకేందో తెలుసు ఊరికి ఇంకా
अब होता
పైసలు.
మా వాళ్ళు అనుకుంటుంది.
है प्ले नहीं।
మొత్తం అన్ని గేమ్లు, మొత్తం బయట సామాన్లు గీమాన్లు అన్నీ ఉన్నాయి.
कितने सेकंड है देखो।
మొత్తం గేమ్లు ఎన్ని ఉంటాయి, అన్ని గేమ్లు అన్నీ ఉన్నాయన్న. ఆ, ఆ, బారా శక్తీసు, బాల్ గేము, బాణం గీనం అన్ని రిజిస్టార్లు గిజిస్టార్లు. ఆ, డెబ్బై వేలు అరవై వేలు చెప్పిండు నాకు.
कहीं अब खतरा रखे
అందుకే నీకు ఫోన్ చేసిన నేను. అన్న నువ్వు పెట్టుకో, కావాలంటే నేను పైసలు ఇస్తా, నాకు తర్వాత ఇస్తావు, లేదంటే ఇద్దరం కలిసి పార్ట్నర్ అన్న చేసుకుందాము అంటానని
वो चू
ఆ,
నా ఫస్ట్ నుంచి పెట్టినా, ఫస్ట్ నుంచి ఇదేనా ఫస్ట్?
దాంట్లో మధ్యలో నుంచి ఉంటది ఇది, ఫ- ఫస్ట్ నుంచి వస్తుందన్న. అయితే నేను ఆ ఫోన్ చేసింది అందుకే, మనకు ఆఫర్ వచ్చింది. వాడు అ- అదే పనిగా మూడు నాలుగు సార్లు అడిగిండు నాకు. నంద్యాలలో ఉండే, నంద్యాలలో ఉ- ఉండేనంట. ఆ, ఇప్పుడు మరి ఎక్కడ పోయిందేమో తెలియదు. అమ్ముతా అమ్ముతా తీసుకోండి అంటానంటే మనకు క్లోజ్ ఉన్నాడు చెప్పిండు మనకు. నేను అనుకున్నా ఒకవేళ పైసలు అయితేనేమో ఇద్దరం కలిసి కొన్ని కొన్ని తీసుకుందాము, లేదంటే నేనే ఒక్కరినే తీసుకుంటుంటే నువ్వు పార్ట్నర్ చేసుకుంటుంటే.
क्या शब्लू कहीं का दिशा नहीं।
ఆ, ఆ, ఎవరినన్నా పిల్లల్ని పెట్టుకొని నువ్వు చూసుకుంటుంటివి.
ఏమో.
నేనేమనుకున్నా అంటే ఇక నీకు లైఫ్ సెట్ అవుతుంది, ఊరికే ఆడ ఈడ పని చేసే బదులు ఆ మంచిగా చూసుకుంటూ చే- ఎవరినన్నా ఇద్దరు పిల్లల్ని నీకు తెలిసిన వాళ్ళని ఎవరినన్నా పెట్టుకుంటావు అంటే
ఓయ్
क्या होता ले
పని తగ్గిపోతుంది నీకు. నేను అట్లా అనుకోని చెప్పి అనుకునేంటి నేను.
डरती
ఫోన్ చేసినా నేను నీకు అందుకే అడుగుదామని ఫోన్ లేపలే, ఇక సరే అనుకున్నాను.
गच्चो तुम्हें डरती है शब्लू।
నేను అసలు ఆరు అన్ని సామాన్లు అరవై డెబ్బై వేలు అన్నందుకు నేను సరే అని చెప్పి ఓకే అన్నాను.
अम्मा अंगारा पड़ती है शब्लू।
అందుకే నేను మనకి అమ్మ ఇంత బాగుంది కదా, మనకు టెన్షన్ లేకుండా అని చెప్పి సరే నేనేమనుకున్నా అంటే డబ్బులు నేను పెట్టినా అని కూడా ఇద్దరం కలిసి నువ్వు చూసుకుంటుంటివి, నేను ఇక్కడ ఉంటుంటే నువ్వు
నా ధైర్యం
कहाँ अभी आए नहीं नहीं वो।
ఆ, ఆ, నువ్వు మెయింటైన్ చేసుకుంటుంటివి నాకు.
ए घट्ट पकले घट्ट पकले कड्डी।
ఆ, ఇద్దరం పార్ట్నర్ చేసుకుంటుంటివి కదా, మెయింటెనెన్స్ నీది, సామాన్ నాదనుకో, మేము సంవత్సరం చేసుకుంటుంటివి. లేదంటే కొన్ని రోజులు నడిచిన తర్వాత నువ్వే ఓన్ చేసుకుంటుంటివి.
कहाँ थी आए नहीं तो
అయితే వాడు బాగానే చేసుకుంటుండేనంట నా కొంచెం తాగడం అవి ఇవి సోకుల నుంచి మొత్తము ఖ- ఖరాబ్ అయిపోయిందంట.
वो शायद अच्छा है नहीं फर्स्ट बच्चा।
అయితే దాని నుంచి ఆడ రెంట్ ఏమో కట్టలేడంట, కట్టకుంటే దాన్ని ఆ, ఆపేసుకున్నాడంట వాడు.
ओए अच्छा पकले।
అమ్ముతా చూడు అని మనకు ఆఫర్ వచ్చింది అది.
నా- నా నంబర్కి చేయన్న.
नहीं नहीं, डरना को डरना को क्या भी होता ले, हमें ही ले हाँ जरा होता वो जरा होतो चो जरा होतो चले घट्ट पगले।
మొన్న ఫోన్ చేసినప్పుడు లేపలే అన్నా అని చెప్పలేనా నీకు? ఒక ప- వారం పది రోజుల కింద.
हो जाने गया ले, हो जाने गया।
ఫోన్ చేస్తే లేపనంటే, ఏ లేదు నాకు మీ ఇద్దరు ఫోనే చేయలే నాకు ఎన్ని రోజులు అంటే, లేదు పిల్లల దగ్గర ఎవరి దగ్గర నన్ను గేమ్ ఆడడానికి కూడా తీసుకుని ఉంటారు, చూసుకోలేకుండా నేను, లేకపోతే మేము మీరు ఇద్దరు ఫోన్ చేస్తే లేపనా నేను.
खड़ो खड़ो। कहीं कभी आए नहीं तो वो तुझे डरती है नु।